ప్రజా ప్రతినిధుల నుంచి సమస్యలపై వచ్చిన వినతుల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ప్రజా ప్రతినిధులు ప్రజల నుంచి వచ్చిన వినతులు పరిష్కారంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ అధికంగా ఏ శాఖల్లో అర్జీలొస్తున్నాయి, వాటి ప్రస్తుత పరిస్థితులపై ఆరా తీశారు. పరిష్కార వేదికకు వచ్చే అర్జీలపై ఆయా మండలాల అధికారులతో మాట్లాడడంతో పాటు అవసరమైతే క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని సూచించారు. ప్రజలకు నమ్మకం కలిగేలా వ్యవహరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
వీడియో సోషల్ మీ దగ్గర ఐదు ఉన్నాయి. పవర్ చేసేసి క్లోజ్ చేయించండి. Some cases may be doable, some cases may not be doable. That is fine. I don't have any problem. కొన్ని క్లోజ్ చేస్తారు, ఇంకా కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. రెవెన్యూ 38 1 week or 15 డేస్లో please ensure that this is closed. I don't want anybody to keep it pending for 2, 3, 3 months. 3 months తర్వాత కూడా ఎవరైనా దగ్గర పెండింగ్ ఉన్నట్లయితే మాత్రం will take it as disciplinary case, disciplinary action కింద తీసుకుంటాము. ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి నేను దీని మీద ఏమి యాక్షన్ ఏమీ తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఇంకొక నెల తర్వాత, 2 నెలల తర్వాత మళ్ళీ కలుస్తాము. We will see the time line. మీకు ఎప్పుడు ఇచ్చారు, ఏ టైం నుంచి మీకు రిప్లై వచ్చింది. If it is abnormally delayed, definitely will take disciplinary action. So దయచేసి ఇది ఒకటి, పబ్లిక్ రిప్రజెంటేటివ్ గ్రీవెన్సెస్ ఒకటి, అదే కాకుండా సైడ్ ఇనిషియల్ ద్వారా నా దగ్గర నుంచి వచ్చిన కేసెస్, ఇది రెండు మీ ఆఫీస్లో ఏదో ఒక సిస్టమ్ పెట్టండి. సపోర్ట్ సమ్ మీ ఏఓ కానీ లేదంటే సూపరింటెండెంట్ కానీ, somebody should be in charge, they should be following up and giving replies on a regular basis. So this I hope you will do it, and I would not require, it would not require me to put it on paper. Revenue, DPO, housing, Panchayati Raj, social welfare and DMHO. ఈ ఐదు డిపార్ట్మెంట్, ఆరు డిపార్ట్మెంట్లోనే ఉన్నాయి మోర్ దాన్ 10. మిగిలిన అన్ని కూడా less than 10. It is in మీ చేతిలో మానిటర్ చేసుకోవాల్సిన కేసులే ఉన్నాయి. So it is very easy for you to monitor these cases. It is nothing, not a big deal at all. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్కి ఒకటే, రెండు, మూడు అట్లా ఉన్నాయి. There are almost 29 departments which are having one one cases, 1 to 3.
Srirama జై రామ జై జై రామ.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్.